గురుదత్త శ్రీ గురుదత్త. కాషాయ వస్త్రం కరదండధారిణిం కమండలం పద్మ కరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దత్త బిడ్డలందరికీ జయ గురుదత్త, భగవద్భక్తులందరికీ శ్రీ గురుదత్త. అధ్యాయం గురుచరిత్ర 17వ అధ్యాయంలో స్వామి ఒక అంటే ఏమి చదువుకొని ఒక మూర్ఖ బాలం దగ్గర ఆ యొక్క నృసింహ సరస్వతి ఏ విధంగా అనుగ్రహం ఇచ్చారో ఈ 17వ అధ్యాయంలో వినేద్దాము. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. సిద్ధముని ఇలా చెప్పారు, నాయన, మబ్బు వేసే ముందు చల్లని గాలి వీచినట్లు గురుకథ వినడంలో నీకు, అది వినిపించడం వల్ల నాకు చాలా ప్రీతి కలుగుతుంది. శ్రీ గురుని భక్తుల పాలిట కామధేనువు కల్పవృక్షమైన ఈ గురు చరిత్ర చెబుతాను విను. ఈ గురుచరిత్ర ఎలాంటిది? కామధేనువు కల్పవృక్షం వంటిదండి గురుచరిత్ర. అందుకే గురుచరిత్ర చదివిన వాళ్ళందరికీ గురు దర్శనం తప్పకుండా అవుతుంది అనడానికి నిదర్శనం ఏంటంటే సాక్షాత్తు పరమ పవిత్రమైన గ్రంథం గురుచరిత్ర. కాబట్టి మీరందరూ తప్పకుండా వినన్నా వినండి, కుదరదనుకోండి కనీసం వినేదానికన్నా ప్రయత్నించేయండి. అంత అద్భుతం అనమాట. ఇది వింటే మనం చదవడం కానీ కూడా వింటే ఎక్కువ మన చెవుల్లో ఎక్కువ ఆ యొక్క మననం చేసుకోవడం వలన చాలా అద్భుతమైన అనుగ్రహం కలుగుతుంది. చదివేస్తాం మనం, ఏదో అర్థమయ్యే కాకుండా చదివేస్తాం, కానీ ఇది వింటే చాలా అత్యంత అద్భుతం. కాబట్టి మీకోసమే ఈ వీడియో చేస్తున్నాను. శ్రీగురుడు కృష్ణా తీరంలో బిల్లవటి వద్ద మేడి చెట్టు దగ్గర శాస్త్రోక్తంగా చాతుర్మాస దీక్ష చేశారంట. అది వినగానే నామధారుడు నమస్కరించి, స్వామి అసలు భగవంతుడికి తపస్సు ఎందుకు, అనుష్ఠానం ఎందుకు, ఏంటి స్వామి, అందరికీ ఆయన అన్ని సమర్పించుకోవాలా, ఆయన ఎందుకు భిక్ష చేస్తారు స్వామి అని అడిగాడంట నామధారకుడు. నామధారకుడు అలా అడగగానే సిద్ధ రెడీగా ఉంటారు చెప్పడానికి. అప్పుడు సిద్ధయుడు, నాయన భగవంతుడైన శివుడు, త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయుడు భిక్ష చేయలేదా? మహాత్ములు తీర్థయాత్ర చేయడం కానీ, తపస్సు చేయడం కానీ, భిక్షమెత్తడం కానీ భక్తులు ఉద్ధరించడానికే, సాధకులకు సన్మార్గం తెలియజెప్పడానికి మాత్రమే ఇవి చేస్తారు. అలాగే శ్రీగురుడు కూడా భిక్షావృత్తిని స్వీకరించారు. భక్త అనుగ్రహార్థమై శ్రీగురుడు కాలగతిలో మరుగుపడిన ఉత్తమ తీర్థాల ఎన్నింటిటో ప్రకటన చేయడానికి తీర్థయాత్రలు చేస్తారంటారు. వాళ్ళు చాలా పాతబడిపోయి ఆ క్షేత్రాలు ఇంకా పనికిరావు అనేసి చేస్తూ ఉంటారు. చాలా చోట్ల కూడా చూడండి, ఆ క్షేత్రాలు ఏ పూజలు పురస్కారాలు ఏమీ లేకుండా గుళ్ళు కట్టేస్తారు. అవన్నీ కొంతకాలం మరుగున పడిపోతాయి. అప్పుడు మళ్ళీ ఇంత అద్భుతంగా గుళ్ళు కట్టారు, ఏ యుగంలో కావచ్చు, యుగం నుంచి కూడా రావచ్చు. అయితే ఇట్లా వీళ్ళు ఇంత పాడు చేసి ఇట్లా చేస్తున్నారని మళ్ళీ ఇలాంటి మహాత్ములు పాద స్పర్శ వలన ఆ యొక్క తీర్థాలు కానీ ఆ క్షేత్రాలు కానీ పునీతం అవడం కోసం మన కోసం మాత్రమే అట్లా వెళ్తారనమాట మహాత్ములు.
కాబట్టి లౌకిక సుఖాలు మాత్రమే ఆశించే మూర్ఖులు, స్వార్థపరులు తను ఆశ్రయించకుండా చూసుకోవడానికి కూడా ఆయన కొంతకాలం గుప్తంగా ఉన్నారు. కానీ అట్లా వాళ్ళు ఎప్పుడూ ఏకాంతంగా ఉండాలని కోరుకుంటారు. కానీ మళ్ళీ వాళ్ళు ప్రకటమవ్వాలి, మనం మళ్ళీ అందరికీ మేలు చేయాలి, ప్రజలను ఉద్ధరించాలి అని మన కోసం మళ్ళీ జీవులు ఉద్ధరించడం కోసం వచ్చేస్తారు. ఆయన కూడా కస్తూరి యొక్క వాసన, సూర్యుడి యొక్క తేజస్సు ఎక్కడ దాచగలుగుతామా? సూర్యుడి యొక్క నువ్వు రావద్దయ్యా అని ఆపగలుగుతామా? ఆయన వెలుగును ఎవరు ఆపలేరు. అలాగే కస్తూరి వాసన దాచిపెట్టి నువ్వు ఎక్కడ పెట్టులో కాదు, ఎక్కడ దాచిపెట్టు, ఎక్కడ మనం ఆ వాసనని దాచి ఉంచలేము. అలాగే శ్రీగురుడు మహత్యం కూడా భగవంతుడి లీలలు కూడా మనం దాచి ఉంచలేమన్నమాట. మరి అంబిక బిడ్డకు దిష్టి దోషం తగులుతుందని ఎక్కడ నా విషయాలు కూడా కొంచెం చెప్పాలా, ఆయన వెల్లడైనా లేదా? అంతే స్వామి మహత్యం. అప్పుడు కరవీరపురంలో వేదశాస్త్ర పారాయణుడైన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు కర్మశాఖీయుడు, మహాపండితుడైనా సరే ఆయనకు ఒక కొడుకు పుట్టాడు, మహాపండితుడైన అతను ఆయనకి. అప్పుడు ఆయన చిన్నతనంలోనే పాపం తల్లిదండ్రులు మరణించారు. అతను మందమతి కావడంతో ఈ చదువు ఏమాత్రం రాలేదు. అతను మేనమామల ఇంట్లోనే ఉండి పాపం పెరిగి చదివి అతను కొంచెం కాలం గడుపుతూ ఉన్నాడు. సరే, కొంతకాలానికి అతను ఏం మతిమరుపు, 7 సంవత్సరాలు ఉపనయనం చేశారు, మతిమరుపు, గాయత్రి మంత్రం కూడా సరిగ్గా ఉచ్చరించలేడు, ఏమీ చేయలేడు. అయితే ఉపనయనం చేసిన ఒక సంవత్సరం కాలానికే పాపం ఆ మేనమామ కూడా చనిపోయాడు. ఇంకా అతడు అనాథుడు. మరి అంతే కదా, ఎవరు తల్లిదండ్రులు చిన్నప్పుడు చనిపోయారు, మరి మేనమామ ఇంట్లో మేనమామ చచ్చిపోయాడు. అప్పుడు ఇంకా భిక్షకు వెళ్ళడమే తర్వాత, భిక్ష వెళ్ళడం ఏమీ లేదు, ఆస్తులు లేవు, డబ్బులు లేవు, ఏమీ లేదు, భిక్షతో జీవించుకుందామని భిక్షకి వెళ్తే ఇంకా అందరూ అతన్ని ఆ అంబిక కొడుకును కదా ఎలాగైతే తిట్టారో అలాగే ఇతను కూడా, ఒరే మందమది, అంతటి మహాపండితుడు నీ తండ్రేమో, అంతటి మహాపండితుని పేరు చెడగొట్టు, నువ్వు ఎందులో బావిలో దూకి చచ్చిపోరా, నీ జన్మ వ్యర్థంరా. విద్యావంతుడు వయసులో చిన్నవాడైనా అతనికి ఆ చిన్నవాడైనా అతను ఎక్కడికి వెళ్ళినా సోదరుని వలె విద్య అతని వెంట నుండి అతని కీర్తి గౌరవం లభించేలా చేస్తుంది. మరి నువ్వు కనీసం గాయత్రి మంత్రాన్ని కూడా సరిగ్గా ఉచ్చరించలేకపోతున్నావు అతను అని చెప్పి తిడుతున్నాడు. అతని శరీరంలో సర్వదేవతలు నివసిస్తారా చదువుకున్న విద్యావంతుడైతే? మరి అతని వయోవృద్ధులు కూడా పూజనీయుడే. మరి విద్య లేనివాడు వయసులో పెద్దవాడైనా అతను ఎవరు ఆదరించరు. అంటే విద్య లేనివాడు వింత పశువు అంటారు. విద్య అంటే ఒక చదివే కాదు, ఒక జ్ఞానం ఉండాలి, ఒక సంస్కారం ఉండాలి, ఇవన్నీ కూడా ఉండాలి. ఇవన్నీ విద్యతో సమానమే. కాబట్టి నీకు ఇవేమీ లేవు, ఒక మూఢుడు కాబట్టి నీకెవరన్నా ఇస్తారు, ఆదరిస్తారు, పోరా అని చెప్పి నువ్వు విద్య లేనివాడు పశువు కంటే కూడా హీనం అని అందరూ పాపం ఎగతాళి చేశారు. పాపం ఎంత బుద్ధిమాందుడైనా అతను ఎవరైనా ఎగతాళి చేస్తూ ఉంటే బాధేస్తుంది కదా. అప్పుడు బాధపడి, నాయనా నిజమే అయ్యా, మీరు చెప్పింది నిజమే, నేనేమి చేయగలను? నువ్వు పూర్వజన్మలో నేను విద్యాదానం చేయలేదేమో కాబోలు, నాకు ఈ దుస్థితి ఏర్పడింది, దయతో నాకు విద్య అలవాటేందుకు ఉపాయమైనా చెప్పండి అని ప్రాధేయపడ్డాడు. అతని విద్య చెప్పి చెప్పి అలసిపోయిన ఆ యొక్క విప్రులు కూడా, నీకు ఈ జన్మలో విద్య రాదు పో, అని అన్నారు. ఇంకా నువ్వు భిక్ష చేసుకుని బ్రతకడానికి కూడా పనికిరావు, నీ వలన నీ వంశమే భ్రష్టమైపోయింది అని పాపం అతన్ని నిందించారు, ఎగతాళి చేశారు. ఆ పిల్లవాడు తన దుస్థితికి చాలా బాధపడి ఇల్లు విడిచి బిల్లవడి చేరి కృష్ణానది తూర్పు దిక్కున ఉన్న భువనేశ్వరి దేవిని దర్శించి అక్కడ చచ్చిపోదాం అని వెళ్ళిపోయాడు. అలా 3 రోజులు గడిచిన ఆ తల్లి దర్శనం ఇవ్వలా. ఇంకా ఏం చేశాడు? పట్టరాని కోపంతో నాలుకను కోసేసి ఆ తల్లి పాదాల వద్ద పెట్టాడు. అమ్మా, నీవు కూడా నన్ను అనుగ్రహించలేదా తల్లి? అమ్మా, ఓ శ్రీమాత, ఓ శ్రీ మహారాజ్ఞి, శ్రీమ సింహాసనేశ్వరి, చితగిరికొండ సంభూత దేవకార్య సముద్యత, ఓ భవానీ, ఏంటమ్మా రాజరాజేశ్వరి నాకు ఇలా చేశావు తల్లి అని దీనాతి దీనంతో బాధపడుతూ ఉంటే అప్పుడు అన్నాడు, నువ్వు గానా నాకు అనుగ్రహించుకుంటే, నువ్వు కూడా అనుగ్రహించుకుంటే రేపు ఈ నాలుకే కాదు నా తల నరికి నీ పాదాల మీద పెడతానమ్మా అని చెప్పాడు. నీ ఎదుటనే నేను ప్రాణాలు విడుస్తాను అని చెప్తే అప్పుడు ఆ నాడే అప్పుడే ఇంకా అంత ఆర్తితో చేశాడు కదా. పై పైన పెదవులతో ప్రార్థించా, లోపల హృదయ స్పందనతో ప్రార్థించాడు. నా తల నరికి పారేస్తాను, నేను చచ్చిపోతాను, ఇంకా తల కొట్టుకుంటాను, ఏమైనా చేస్తానని ఒక ఆర్తితో ప్రార్థించాడు. అమ్మ దిగి కదిలి వచ్చింది. అమ్మ రాజరాజేశ్వరి రాజ్యధారి రాజ్యవల్లభ అంట అమ్మ కరుణించేసి వచ్చి, నాయన నాపై అలగద్దరా బంగారం కొండ, కృష్ణానదికి పడమటి తీరాన ఉన్న మేడి చెట్టు కింద తపస్సు చేసుకుంటున్నాడు ఒక సన్యాసి, అతను సాక్షాత్తు శివుని అవతారం, పో, అతను అపార శక్తివంతుడు, నీ కోరిక తప్పకుండా తీరుస్తాడు అని చెప్పింది. అతడు వెంటనే నిద్రలేచి అతను బయలుదేరి శ్రీగురుని దర్శించి సాష్టాంగ నమస్కారం చేసుకున్నాడు. ఇక్కడ ఎక్కడంటే ఈ యొక్క అమ్మ భవానీ దేవిది బిల్లవాటి యువతలు అంటే అవతల ఒడ్డున అమ్మవారు ఆ భువనేశ్వరి దేవి గుడి అనమాట, కొల్హాపురం దగ్గరండి ఇవన్నీ. అప్పుడు శ్రీగురుడు ప్రసన్నులై అతని శిరస్సు మీద తమ చేయి ఉంచి ఆశీర్వదించారండి. అతని వెంటనే నాలుక రావడమే గాక సకల విద్యలు సిద్ధించాయి. కాకి మానస సరోవరం చేరి రాజహంసగా మారినట్లు, పరసవేది స్పర్శతో ఇనుము బంగారమైనట్లు శ్రీగురుని హస్తస్పర్శ వలన ఆ విప్రకుమారుడు మహాజ్ఞాని అయ్యాడు. శ్రీగురుని నివాసం వలన ఆ స్థలం మహామహిమ గలదయ్యింది. శ్రీ దత్తాయ గురవే నమః, శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః, శ్రీ నృసింహ సరస్వతి నమః. చూడండి, శ్రీగురుడు అంటే భగవంతుని నమ్ముకున్న వాళ్ళకు ఎక్కడ ఏది దుర్లభం కాదండి, ఏదైనా దొరుకుతుందండి. తను అందుకే కుంటివాణ్ణి పర్వతాలు ఎక్కించగలడు, మాట్లాడలేని వాడిని మాట్లాడించగలడు, కంటి చూపు లేని వాడిని చూపు తెప్పించగలడు. ఏదైనా సరే గురువు అనుగ్రహం ముందు ఏదైనా సరే వృధా అని. నువ్వు పుస్తక జ్ఞానం ఎందుకు పనిచేయదు, గురువు అనుగ్రహం లేని పుస్తక జ్ఞానం వృధా. కాబట్టి మహాత్ముల అనుగ్రహం, గురువు యొక్క అనుగ్రహం, భగవంతుని అనుగ్రహం పొంది తీరాలంటే మనం అందరం దత్తుని పట్టుకోవాలి, దత్త చరిత్రలు చదవాలి, దత్త యొక్క శ్లోకాలు చదవాలి, దత్త యొక్క అనుగ్రహం పొందాలి. అట్లాగే గురుచరిత్ర తప్పకుండా విధి విధానంగా మనం పాటించాలి. అంటే అందరికీ చెప్పాను కదా భయం, ఏం భయం, అమ్మో గురుచరిత్ర చదవచ్చా, ఎలా చదవాలి, అమ్మో భయం, ఏమి భయపడద్దండి. మీరు ఆర్తితో ప్రేమతో శ్రీగురుని స్మరించుకోవడమే ఆయనకు కావాలి తప్ప నువ్వు ఎలా ఉన్నావు అని కాదు, నీ మనసు ఎలా ఉంది అని మాత్రమే ఆ శ్రీగురుడు చూస్తాడు. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా గురువు అనుగ్రహానికి పాత్రల వారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ 18వ అధ్యాయానికి వెళ్ళిపోదాం. జై గురుదత్త బంగారులు.